హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి శివరాత్రి ముందు అన్నమాట. ఏంటి శ్రీనిధి అప్పుడు వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నావా అనుకోవద్దు. ఇంకా అప్పటి నుంచి కొంచెం కుదరలేదండి. బాబుకి 10th class exams CBSE కొంచెం ముందుగానే స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ 1-2 మంత్స్ అయితే మీకు వీడియోస్ అలా ఏం పోస్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయ్యాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్ అన్నీ కూడా. ఇంకా నుంచి మీకు కంటిన్యూస్గా రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు అని చెప్పాను కదండి, ఇది సంక్రాంతి బోనాలు అనమాట. ఇంకా అమ్మ అయితే ఇందాక పూల దండలు అయితే కూర్చింది. ఇంకా పాప వచ్చేసి చెల్లె వాళ్ళ పాప అండి, శ్రేయాన్వి. ఇంకా పాప అయితే ఉయ్యాల ఎక్కుతా అని చెప్పేసి చూపించుకుంటూ ఏడ్చింది. అందుకని చెప్పేసి అమ్మ అయితే ఇంకా ఉయ్యాలలో వేసి ఊపుతూ ఉందన్నమాట. ఇదిగోండి వీడియో ఆన్ చేసినానంటే చాలా మా బాబు మా తమ్ముడు ఇద్దరు కూడా అసలు పారిపోతారనమాట. ఇంకా మా నాన్న వచ్చేసి సాంబార్ కోసం అయితే ములక్కాయలు కట్ చేస్తున్నారు. ములక్కాయలు అయితే కొంచెం ఇవి నాటు ములక్కాయలు అండి, అందుకని చెప్పేసి కొంచెం ఊర్లలో అయితే కొద్దిగా లావుగా ఉంటాయి కదా, మనకి ఇక్కడ దొరికేటి అన్నీ కొంచెం సన్నగా ఉంటాయి. కానీ ఇంకా ఇంటి దగ్గర చెట్టు ఉంటాయి, ఇంకా వాటికే కట్ చేశారనమాట. ఇంకా సాంబార్ కోసం అయితే ములక్కాయలు అన్నీ కూడా మా నాన్న కట్ చేసి ఇచ్చారు. ఇంకా అవన్నీ కూడా తాలింపు వేసేసి ఇలా సాంబార్కి అయితే పెట్టాను. ఒక పక్క వంకాయ టమాటా కోసం అయితే వంకాయలు అయితే పోపు వేసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మ్యాక్సిమం వంట సెక్షన్ అంతా నాదే ఉంటుందండి. ఎందుకంటే నేను వంట చేస్తే మా అమ్మకి ఇష్టము, మా అమ్మ వంట చేస్తే నాకు ఇష్టము. ఇంకా అలా ఒకరికొకరు అనుకుంటూ వంట చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ నాతోనే ఎక్కువగా, ఎందుకంటే వాళ్ళు కొంచెం కారం ఎక్కువగా తింటారండి, మళ్ళీ మేము తినమని చెప్పేసి ఇంకా మీది మీరే వండుకోండి అని చెప్పేసి అన్నీ కట్ చేసి ఇస్తుంది అనమాట నాకు ప్రతిసారి కూడా. ఇంకా బోనాలు అంటే కంపల్సరీగా పప్పుచారు, అలాగనే వంకాయ టమాటా అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేస్తామన్నమాట. అందుకని చెప్పేసి ఒక పక్క సాంబార్ పెట్టేశాను, ఇంకొక పక్కనైతే వంకాయ టమాటాకైతే పోపు వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేయాలి. ఇంకా బోనాలు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులన్నీ కూడా ఉంటాయి కదండి. అందరూ తలా ఒక పని చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మ అయితే పాపను పట్టుకొనేసి ఆ పూలన్నీ కూడా కట్టి దర్వాజాలో కట్టేసింది. నాన్న అయితే కూరగాయలు అన్నీ కట్ చేసి ఇచ్చాడు. ఇంకా చెల్లి అయితే అన్ని బోనాలు కడిగేసి పూజిస్తూ ఉందన్నమాట. ఇంకా నానమ్మ అయితే తవ్వుతూ అంటారు కదండి, మల్లన్న స్వామి ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటుంది. ఇంకా తవ్వుతును ఇడుపులు అన్నీ పూదియడము, ఇంకా సమ్మక్క సారక్క దగ్గర ప్రతి ఒక్క దేవుడికి ఈరోజు కొబ్బరికాయలు అయితే కొడతారనమాట ఇంట్లో. ఇంకా నానమ్మ అయితే కంప్లీట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే పనిలో ఉంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా ఇంట్లో అందరూ అయితే ఫాస్టింగ్ ఉంటారండి, ఎవరు తినలేదు. ఇంకా పనులన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే నేను అవి ప్రిపేర్ చేశాను. ఇదిగోండి నానమ్మ అయితే ఇక్కడ దేవుడి దగ్గర మొత్తం కూడా అలికి పూజించి ఇంకా బోనాలు కూడా వండిందనమాట. ఇంకా బోనాలు అయితే నానమ్మనే వండుతుంది.
ఇంకా అప్పుడప్పుడు మేము ఏదైనా హెల్ప్ చేస్తాం తప్ప బోనాలు మాత్రం నానమ్మనే వండుతుంది అనమాట. ఇదిగోండి నానమ్మ వండి ఇక్కడ దేవుడి దగ్గర దీపారాధన అన్నీ కూడా చేసేసి ఇంకా పసుపు అన్నము, ఇంకా అలాగనే స్వీట్ అన్నము అంటే బెల్లన్నం వండుతారు కదా, ఇంకా అవి కూడా దేవుడికి పళ్ళు లాగా పెడతారనమాట. ఇలా పళ్ళు పెట్టేసి బెల్లం శాఖ ఆరబోసి ఆవు పళ్ళతోనైతే ఇంకా ఒక పొద్దు విడవడం అయితే జరుగుతుంది. ఇక్కడ అన్ని పళ్ళు పెట్టిన తర్వాత ఇంకా నాగదేవుడి దగ్గర అంటే మాకు ఇంట్లోనే పుట్ట ఉంటుందండి, ఎల్లమ్మ తల్లి పుట్ట. ఇంకా అక్కడ కూడా పూజించి అక్కడ కూడా కొబ్బరికాయలు అలా కొట్టడం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క దేవుడికి ఇంకా బద్దిపోచమ్మకు, ఎల్లమ్మకి, అలాగనే సమ్మక్క సారక్కకి, ఇంకా శివయ్యకు అందరికీ కూడా కొబ్బరికాయలు అయితే కొడతారనమాట. ఇదిగోండి బోనాలు అంటే ఏం లేదు, చాలా వరకు తెలిసే ఉంటుంది కదా. పసుపన్నం ఒకటి, ఇంకా అలాగనే బెల్లన్నం ఒకటి వండుతారు. తర్వాత వంకాయ, టమాటా అన్ని రకాల 5 రకాల కూరగాయలు వేసి కర్రీ చేస్తారు, చింతచారు చేస్తారు. ఇంకా పళ్ళ మీదకి కొంచెం పెరుగు ఇవన్నీ కూడా వేసి స్వామివారికి నివేదన చేస్తారనమాట. ఇక్కడ చెల్లె నేనైతే నానమ్మ అయితే పళ్ళు పెట్టింది కదా, దానిపైన ఇంకా పెరుగు అలాగనే కొంచెం చారు ఇవన్నీ వేసి స్వామివారికి అయితే నివేదన చేస్తాము. ఇంకా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. బోనాలు చేసిన రోజు ఇంట్లో అంతా పండగ వాతావరణం ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టం అన్నమాట మల్లన్న స్వామి అంటే. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట దేవుడి గద్దె. పుట్టమన్ను పైన ఇలా గద్దేసి దానిపైన తవ్వుతూ దేవుళ్ళని అలా పెడతా ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి శివయ్య కోసం కూడా పళ్ళు పెట్టింది మా నానమ్మ. ఇంకా 5 ఇయర్స్కి ఒక్కసారి అయితే పట్నాలు వేస్తారండి ఇంట్లో అమ్మవాళ్ళు, మల్లన్న స్వామి పట్నాలు వేస్తారు. రీసెంట్గా నేను కూడా వీడియోస్ పెట్టాను చూడండి, మన ఛానల్లో ఉంటాయి మల్లన్న స్వామి పట్నాలు ఎలా వేస్తారని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి ప్రతిమలు అంటారు వీటిని. ఇలా ప్రతిమలకైతే పూజించి బొట్లు అయితే పెడతారు. ప్రతి సంవత్సరం బోనాలు చేస్తారు. 5 ఇయర్స్కి ఒకసారి పట్నాలు వేసుకుంటారనమాట.
ఒక పొద్దు వేసేటప్పుడు ఊపి గదేంటి పెరుగు తాగాలి. ఆడ ఉండని ఇట్లా.
ఇంకా అక్కడ పళ్ళు పెట్టిన తర్వాత ఇక్కడ ఇంట్లోనే మాకు ఇలా పుట్ట అయితే నెరిసిందన్నమాట. పుట్ట అయితే ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో పుట్ట అయితే ఉందన్నమాట, ఎల్లమ్మ తల్లి పుట్ట. ఇంకా ఆ పుట్టకి ప్రతిరోజు కూడా నానమ్మ అయితే పూజ చేస్తూ ఉంటుంది. పూజ అంటే పెద్దగా మన సిటీలో లాగా అలా ఏం లేదండి, మట్టి చిప్పలోనే ఆయిల్ వేసేసి దీపం ముట్టించి మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటుందన్నమాట. ఇంకా అంతే, 2 అగరబత్తులు అలా ముట్టించేసి ఇదిగోండి ఇక్కడ పళ్ళు అయితే పెట్టాము కదా. ఇంకా అమ్మవారి దగ్గర ఎల్లమ్మ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టేసి పళ్ళు అలా పెట్టింది. ఇంకా నేను కూడా ఎల్లమ్మ దగ్గర కొబ్బరికాయ కొడదామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడ ధూపాత్రి కుడుక అంటారు అనమాట, ఇది ధూపం వేసేదన్నమాట ఇది. ఇంకా ఇది కూడా నేనైతే ఇది పట్టుకున్నాను. ఇంకా నానమ్మ ఒక్కొక్క పడిగా తీసుకువెళ్ళి దేవుడి దగ్గర అయితే ధూపం చూపించేసి నైవేద్యం అయితే పెడుతుంది.
ఇంకిందాకైతే ఆనుగుంజ అంటారు కదండి, ఇంటికి పిల్లర్ టైప్ అనమాట. వెనకటి ఇండ్ల వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా అక్కడ ఆనుగుంజ కూడా ఇలా ధూపం చూపించి నైవేద్యం చూపిస్తారు. ఇంకా ఆ తర్వాత ఇంకా అమ్మ కూడా కూరాడుకుండ దగ్గర కూడా నైవేద్యం అయితే పెడుతుందన్నమాట. ఇలాగనే ప్రతి దేవుడి దగ్గర కూడా ధూపం చూపించి నైవేద్యం పెట్టి ఇంకా బెల్లం శాఖ అయితే ఆరపోస్తారండి. ఏం లేదండి, బెల్లంలో వాటర్ వేసి, బెల్లం శాఖ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, బెల్లం శాఖ కూడా ఆరపోస్తారు. ఇంకా నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా, తమ్ముడైతే ఇలా ధూపాద్రి కుడుక తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. ఇదిగోండి బెల్లం శాఖ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా వాడైతే వీడియోలో అసలు కనిపించమని ఎన్నిసార్లు చెప్పినా అసలు కనిపించడండి, ఎందుకో అర్థం కాదు, కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట. మా బాబు కూడా అంతే. ఇదిగోండి అమ్ములు, చెల్లె ఇంకా పాప ఇద్దరు ఉన్నారనమాట ఇక్కడ. ఇదిగోండి పొద్దున్న నుంచి ఒక 3-4 డ్రెస్సులు చేంజ్ చేసినాను. వాటర్ అంటే బాగా ఇష్టము, పొరపాటున నీళ్లు కనబడ్డాయి అంటే అవి కింద పడబోయడము, అలకడం ఇలాగనే చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బద్దిపోచమ్మ అండి. బద్దిపోచమ్మ దగ్గర కూడా అమ్మ బెల్లం శాఖ ఆరపోస్తుంది. ఇదిగోండి తమ్ముడికైతే ఇలా బోనాలు చేసుకున్నా లేదంటే పట్నాలు వేసుకున్నా ఇలా అయితే బొట్లు పెట్టుకుంటూ ఉంటారనమాట. పసుపు బొట్టే కదండి మెయిన్గా మల్లన్న స్వామికి, అందుకని చెప్పేసి ఇంకా అందరం కూడా పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి మా నానమ్మ. ప్రతి సంవత్సరం చేసుకుంటారా అండి మీరు ఇట్లా?
మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము మల్లేశ్వర స్వామి. మీరు చేసుకోరావా?
మేము కూడా చేసుకుంటాం, మా వ్యూయర్స్ కూడా చేసుకుంటారు.
చేసుకుంటారా?
కొబ్బరికాయ కొట్టరాదు ఇంకేంది, ఫస్ట్ రైస్ కడ కొట్టి అట్లా ఇంకా మళ్ళీ అక్కడ కొట్టి
రేషన్ ఇక్కడ ఒక్కటే కొట్టాలి కావచ్చు.
అలా బతిపోసాం అక్కడ లేదు కదా.
ఉన్నా పెట్టినా.
లింగం మీద పోయి ఒక చుక్క. అమ్ములకు పెట్టి ఇలానే బొట్టు
పెట్టిండు.
చిట్టి మీరు వేసుకున్నాడా బోనాలు?
చేసుకున్నాం అక్క మొన్ననే.
ఇంకా టైం వచ్చేసి ఈవినింగ్ 5 o'clock దాటిందండి. ఇంకా మరీ 6 వరకు 7 వరకు అంటే నానమ్మ ఉండలేదు కదా, ఎందుకంటే కంప్లీట్గా ఫాస్టింగ్ ఉంటుంది అనమాట, వాటర్ కూడా తాగకుండా. ఇంకా అందుకని చెప్పేసి 5 o'clockకి అలా ఇంకా దీపాలన్నీ వెలిగించేసేసి ఇలా పళ్ళు పెట్టి ఇంకా నానమ్మ అయితే కొబ్బరికాయ కొట్టి ఇలా మంగళహారతి కూడా దేవుడికి చూపించింది అనమాట. సో ఇంకా అంతే, పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అందరూ కూడా ఒక పొద్దు ఇడుస్తారు.
ఇంకా ప్రతి సంవత్సరం కొబ్బరికాయలన్నీ కూడా నానమ్మనే కొడుతుందండి. ఇంకా నానమ్మకు కొంచెం చెయ్యి నొప్పిగా ఉందని చెప్పేసి ఇంకా రోజు రోజుకు బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. ఇంకా అందరి చేత అయితే కొబ్బరికాయలు అయితే కొట్టించింది. నాన్న చేత, అమ్మ చేత, ఇంకా నా చేత, మా తమ్ముడి చేత, చెల్లి చేత, అందరి చేత అయితే కొబ్బరికాయలు అయితే కొట్టించింది అనమాట. ఇంకా నాన్న కూడా కొబ్బరికాయ కొట్టాడు. ఇంకా అందరూ కలిసి అయితే ఇలా పూజ అయితే చేసుకుంటామండి. ఎందుకంటే అందరూ కలిసి చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా బోనాలు అయితే మా యాదవ్స్కి ప్లస్ బోనాలు ఉన్న అంటే మల్లన్న స్వామి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఇదే పెద్ద పండగ అని చెప్పొచ్చండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా బోనాలు చేసుకుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. స్వామివారికి ఒక్కరోజు మాత్రం చాలా నిష్టగా మంచిగా పూజ చేస్తారనమాట. అంటే ప్రతిసారి చేస్తారు. ఇంకా ఇప్పుడైతే బోనాలు, సంక్రాంతి బోనాలు అనేది కొంచెం పెద్ద పండగలాగా ఉంటుందన్నమాట మాకు. ఇంకా తాతకైతే ఓపిక లేదండి. ఇంకొచ్చి అలా కాసేపు నించునేసి వెళ్ళి మళ్ళీ మంచంలో అయితే కూర్చున్నాడు అనమాట. అసలు చేతన కావట్లేదు. ఇంకా నానమ్మ అయితే ఇక్కడ ధూపం వేస్తుంది. ఇందాక వేసింది కానీ అది కొంచెం చల్లారినట్టుగా అయిందని చెప్పేసి మళ్ళీ వేస్తుంది అనమాట. స్వామివారికి అంతే అండి, ఎక్కువగా ధూపము ఇంకా ప్రసాదము అంతే. ఇంకా మనం చేసేది కూడా పెద్దగా ఏం లేదు. ఇంకా అందరం కూడా ఒక్కొక్కరి తర్వాత ఇలా బెల్లం శాఖ అయితే ఆరపోస్తామన్నమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలా బోనాలు చేసుకుంటారని చెప్పాను కదా. 2 ఇయర్స్కి ఒకసారి ఇంకా ఆయిల్లోని అయినవోలు అంటారు కదా, అయినవోలు, అలాగనే కొమరవెల్లి కూడా వెళ్ళి అక్కడ కూడా బోనాలు సమర్పించి పట్నాలు వేసి వస్తారనమాట. 2 ఇయర్స్కి ఒకసారి జాతరకు వెళ్ళి చేస్తారు. 5 ఇయర్స్కి ఒకసారి ఇంట్లోనే పట్నాలు వేస్తారనమాట.
ఏందేమున్నది నీ దగ్గర ఏమున్నది కావాలి.
నాని గ్లాస్ నాని కడుతాండు ఆగే అట్లా పట్టుకొని ఇల్లు
పడలేరా చేతి ఉడక.
మీది పట్టుకెట్లా
ఆడు ఉండు, ఇక మళ్ళీ పోతాను, మళ్ళీ ఇళ్ళకి తిరుక్కుంటా.
అనే ఉండు.
సరే.
పో నువ్వు ఒకటి కొట్టుపోరా అదే నువ్వు ఎల్లమ్మ కన్నా అయిపో ఇంకా కొట్టేది.
ఎవరుగా నేను కొట్టాను ఇప్పుడు. తమ్ముడు తమ్ముడు కొడతాడు, కొట్టు.
నువ్వు ఆడ కొట్టరా
కొట్టుకో డాడీ.
పోరా.
పోరా బాపిడ
అది కొట్టకరా అక్కడ.
కొట్టుకో.
కొట్టుపో.
నాగదేవునికా కొంచెం
ఈడ ఈడ కొడతాను.
తమ్ముడు పోతే కొట్టరా, కొడతా ఇంకా ఏడా
ఇక్కడ కొట్టుకుని అక్కడ కొట్టలేరా, ఆడ కొట్టిరా, అక్కడ కుట్టక్కడ
ఎల్లమ్మ అక్కడ పుట్టకర నేను కొడుతూ ఉంటా నాని.
కొట్టు కొట్టురా.
కొట్టుకో. నువ్వైతే నేర్చుకో.
నీకు అట్లానే అదే ఎడప ఎడప.
ఇంకా ఇంకా.
ఓకే. పోనీ నాదిగా అటు తీయద్దు, అదిగా కన్నెల పడ్డది అది అసలుకే.
వద్దు నేను వద్దు.
మళ్ళీ మంచిది అయితే అమ్మవారు తీసుకున్నది.
ఇంకా ఎల్లమ్మ తల్లి పుట్ట దగ్గర అయితే నేను కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొడితే వెళ్ళి ఆ కన్నే ఉంటుంది కదా అండి, దాంట్లో పడింది అనమాట. దాన్ని చూసి మా తమ్ముడు కామెంట్ చేస్తే నేను నవ్వుతున్నాను. ఇంక ఇక్కడైతే ఒక పొద్దు కోసం అయితే చూస్తున్నారు కదండి, స్వామివారి దగ్గర పాలు పోసి పెట్టిందనమాట. ఇంకా అవే పాలను అయితే ఒక పొద్దులాగా ఏడుస్తారు. ఇంకా నానమ్మకు అందరికీ కూడా అవే పాలను అయితే పోసాను. ఇంక ఇక్కడితోనైతే ఫాస్టింగ్ అయిపోయింది. ఇంకా అందరం కలిసి పడి తినాలన్నమాట. నన్ను ఆపియవానే. జై మల్లన్న.
జై మల్లన్న.
ఇంకా అందరం కలిసి అయితే ఇలా తీర్థం తీసుకున్నాము. తర్వాత నానమ్మ అందరికీ ఒక్కొక్కటిగా పడి అయితే ఇస్తుందన్నమాట. ఇంకా పడి తిన్నామంటే అయిపోయినట్టే. అంతే అండి, మా ఫ్యామిలీలో మేము మల్లన్న స్వామి బోనాలు ఎలా చేసుకుంటాం అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించాను. ఇంకా అందరూ అర్థం చేసుకోండి, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు కొంచెం పాతిల్లే అండి, ఎవరేమనుకోవద్దు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి మా నానమ్మ అయితే పడి తింటుంది. అమ్మ, నానమ్మ, తాత, చెల్లి, తమ్ముడు, నేను. ఇంకా పెద్ద చెల్లి అయితే మిస్ అయిందండి, తను ఒక్కటి మిస్ అయిందనమాట. ఇదే మా ఫ్యామిలీ. బాయ్ అండి, thank you for watching.